అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున లేచాను. స్వీటీ అయితే మాత్రం పడుకొని ఉంది. సరే లైట్ ఆన్ చేశాను. ఇంకా ప్రసాదాలు అవి చేయాలి కదండి, శనివారం ఒకటి, అందుకోసమని ఇంకా నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ మీద ప్రసాదం చేయటానికని రెడీ చేస్తున్నాను. కరాచీ రవ్వతో చేస్తున్నాను. ఇంకా ఇలాగ కొంచెం నెయ్యి వేసేసి కేసరికం చేసేస్తున్నానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టి అందులో లాస్ట్ వారం కదా, ఇంకా అందులో బయటికి కూడా వెళ్ళాలనుకుంటున్నాము. అందుకోసమని ఇంకా ముందు తొందరగా లేచి ఇంకా ఇలా పూజ అయితే మాత్రం చేసుకున్నాను. ఏడో వారం అండి. ఇంకా ఇలా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు, 7 పిండి దీపాలతోని 7 వారాలు పూర్తయినాయి అన్నమాట. ఇంకా కానీ ఏ వారం కూడా ఆటంకం రాలేదు, కానీ బాగా జరిగింది కూడాను. చాలా సంతోషంగా కూడా ఉందండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. ఇంకా ఇలాగ చేసుకున్నాను, తెలిసినంత మట్టుకు చేసుకున్నానండి. ఎందుకంటే నాకు సరిగ్గా తెలియదు, తెలిసి తెలియక ఏదైనా చేసినా ఇంకా ఆయన తెలుసు కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని క్షమించమని అడగడం, తెలియక ఏదైనా తప్పు చేస్తే. ఇంకా అలా పూజ చేసేసుకున్నాను. ఈ వారంతో కంప్లీట్ అయింది. బయట ముగ్గులు ఇలా పెట్టాను మాట అండి. ఇంకా గుమ్మం దగ్గర నిమ్మకాయ ఒకటి పెట్టేసి పువ్వులు పెట్టి ఇంకా ఇవి అంటారా, నాకు అదే వచ్చు. ఆయన చూడడానికి కూడా అందంగా బాగుంది కదండి. ఇంకా నాకైతే మాత్రం అదే బాగా వచ్చింది కాబట్టి ఇంకా అదే పెడుతున్నాను. ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అండి, అందుకోసమే ఎక్కువగా ఇది పెడుతున్నాను. ఇంకా స్వీట్ అయితే పడుకొని ఉన్నది, ఇంకా దాన్ని బొట్టు పెట్టేసాను. పూజ అది అయిపోయింది కదా. ఇంకా అందులోనే లైట్ లేకుండా చూస్తే చాలా బాగుందండి. నాకైతే మాత్రం మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. ఎందుకంటే ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది కూడా నాకు. ఇంకా ఈ 7 వారాలు ఏ ఇది లేకుండా అలాగా హ్యాపీగా జరిగిపోయింది కూడా నా వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల. ఇంకా తను బోరింగ్ అది తీసిమని చెప్పానండి. ఎందుకంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ ఏదైనా పని చేయాలన్నా సరే తలకి టక టకమని తగులుతుందండి, బొడుపులు వచ్చేస్తున్నాయి తెలుసా అండి. చేతులకి తగిలిన చాలా పెయిన్ వస్తుంది. కానీ ఆ బోరింగ్ మాత్రం అది రావట్లేదండి ఎంత ట్రై చేసినా. ఇక్కడ మనీ ప్లాంట్ చూసారా, ఒక కొమ్మ అయితే ఎరక కట్ చేసేసినట్టుంది, వాలిపోయింది. ఇంకా అది తీద్దామని చూస్తే అది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో కూడా తెలియట్లేదండి. ఏదైనా లాగితే మళ్ళీ ఉన్నది కూడా పోతుందేమో, కొంచెం బాగా వాడిన తర్వాత అప్పుడు దాన్ని చెక్ చేసి తీద్దామని అలా వదిలేసాను. కానీ మనీ ప్లాంట్ మాత్రం చూడడానికి కూడా చాలా బాగుంది కదండి గుమ్మం ముందు. ఇంకా స్వీట్ చూసారా ఎలా చూస్తుందో, దానికి టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం పెట్టనండి, ఎందుకంటే 4-5 ఇడ్లీ పెట్టేసామనుకోండి ఇంకా దాని గొడవ ఉండదు. ఇంకా నేను వంట కూడా చేయలేదులేండి, ఎందుకంటే శనివారం కదా, నేను చేయను. ఎలా తను కూడా తిననన్నారు, ఇంకా ఎలా టెంపుల్కి వెళ్తాం కదా అని ఇంకా స్వీట్కి ఇంకా అది కూడా తినదండి. మాతో పాటు అది కూడా దేవుడికి ఉపవాసం ఉంటుంది అన్నమాట. అందుకనని దానికి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా దానికి ఇడ్లీ పెట్టేస్తే కడుపు నిండా ఏదో ఒకటి పెట్టేస్తే చాలండి, అన్నమే కావాలని అనుకోదు. ఇంకా ఇడ్లీ తిన్న తర్వాత దాన్ని పాలు కూడా వేసేస్తాను కాబట్టి మేము వచ్చే వరకు ఇబ్బంది ఉండదండి. ఇంకా అది టిఫిన్ తినేసింది, పాలు కూడా వేసాను, తాగుతుంది కూడాను. అవి వేడిగా ఉన్నాయని కొంచెం ఆగి తాగమంటే ఇంకా మనం ఆగం కదండి, పాలు చూస్తే స్వీట్ అస్సలు ఆగదండి. ఇంకా అందుకనే మంచినీళ్ళు అయితే మాత్రం తాగమంటే అస్సలు తాగదు. పాలు అనుకోండి అక్కడ పెట్టడమే, పాలు తెస్తాను అనగానే లేచి కూర్చుంటుందండి తాగటం కోసం. సరే నేను కూడాను రెడీ అవుదామని ఇంకా వెళ్ళాలి కదా.
ఇంకా అందుకు నేను ఇంకా మంచం బెడ్ మీద బెడ్షీట్ అది వేయలేదండి. వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా వేయలేదు. ఇంకా వేయాలండి, సరే తర్వాత వేద్దాంలే అని ముందు రెడీ అవుతున్నాను. ఇంకా గాజు బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అవి వైట్ ఉన్నాయి చూసారా, అవి పెద్దమ్మ ఇచ్చింది మాట అండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. రెండు వైట్ కలర్స్ ఉన్నాయి కదా, ఆ రెండు కూడాను. ఇంకా ఈ రెడ్ గాజులు తీసాను చూసారా, అవి రోజువారీ వేసుకుందామని తీసి పక్కన పెట్టాను. ఇంకా గ్రీన్ కలర్ డ్రెస్ మీదకి అండి, ఇంకా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటున్నాను. శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ ఎండ చాలా ఎక్కువ ఉంది కదండి. ఆ ఎండ వల్ల ఇంకా నేను కట్టుకున్న ఉండలేనండి, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా సింపుల్గా ఇలా డ్రెస్ మాత్రం వేసేసుకున్నాను. ఇంకా ఉన్నాయి కానీ డ్రెస్ ఐరన్ చేయలేదండి. ఇంక సరే అని ఇది వేసేసుకున్నాను అనమాట, బాగుంది కదని. ఇంక ఏడాది వేసుకుంటున్నానండి. ఇంకా అలా మేము బయలుదేరేసరికి 2:30 టైం అవుతుందిలేండి. ఇంకా ఎలాగాను ఇంక లేట్ అయిపోయింది కదా. అలా మార్నింగ్ తెల్లవారుజామున వెళ్దాం అనుకున్నాము, కాకపోతే ఇంక అప్పుడు అవ్వలేదు. ఇంక మళ్ళీ 12 గంటలకు వెళ్దాం అనుకున్నాం కానీ ఆ టైం కూడా కుదరలేదండి. ఇంకా 2:30కి వెళ్దాంలే, 3 ఆ టైంకి బయలుదేరదాము. ఎక్కడికో కాదండి, వాడిపిల్లి మాట అండి. ఇంకా శనివారాలు చేసుకున్నాను కదా, ఇంక వాడిపిల్లి కూడా వెళ్ళొచ్చేద్దామని ఏడో వారం నేనైతే అనుకున్నాను కానీ తనకి చెప్పలేదండి. అంటే నేను అనుకోవడం అంటే మామూలుగా అప్పుడు ఒక రోజు ముందు మాత్రమే అనుకున్నాను, వెళ్తే బాగుంటుంది కదా అని. ఇంకా తను కూడా అలాగే వెళ్దాం అని అన్నారు. ముందు రోజు అయితే చెప్తే ఏం చెప్పలేదు, తర్వాత మాత్రం సరే వెళ్దాం అన్నారు. ఇంకా అందుకే నేను కూడా ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా జడది వేసుకున్నాను. నా జడ వేసుకోవాలంటే చాలా చిరాకు వస్తుందండి, ఎందుకంటే అసలు జడ కూడా రావటం లేదు. హెయిర్ అంతా ఊడిపోయింది కదా ఈ మధ్యన, ఎందుకో చాలా ఎక్కువ ఊడిపోతుందండి, మామూలుగా కూడా కాదు, చాలా ఎక్కువ ఊడుతుంది. ఇంకా ఎదరంతా మొత్తం ఊడిపోయింది చూసారా, అక్కడ తలపైన బాగాను. ఆయిల్ రాయడానికి రాస్తున్నప్పుడు బాగానే ఉంటుందండి, కాకపోతే నాకు ఎక్కువ తలస్థానాలు ఎక్కువ అయిపోతున్నాయి కదా, దానివల్ల చుట్టూ అంతా అదండి హెయిర్ అంతా ఊడిపోతుంది అన్నమాట. మళ్ళీ ఆయిల్ రాసినప్పుడు అయితే బాగానే ఉంటుంది, ఊడకుండా తలస్నానాలు చేస్తేనే మొత్తం ఇదైపోతుంది. అలాగని చేయకుండా ఉండలేము కదా, ఈ లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ వారాల వల్ల ఇంకా ఆయిల్ కూడా పెట్టడానికి ఉండటం లేదు. ఇంకేం చేస్తాం, తప్పదండి, అంతే, మనమే ఇది అవ్వాలి కదా. ఇంకా అలా క్లిప్ పెట్టేసుకొని ఇంకా బ్యాంగిల్స్ వేసేసుకొని ఇంకా చెవులీలు కూడా పెట్టుకున్నాను. మొన్న అలాగే అండి, మొన్న రేపూరు వెళ్ళాము కదా, ఆ రోజైతే నేను చెవులీలు పెట్టుకోవడం మర్చిపోయి వెళ్ళిపోయాను. నాకు కంగారు కంగారుగా అప్పటికప్పుడు అనుకోవడము, ఇంకా ఇంకా పెట్టుకున్నాను, ఉన్నాయే కదా అనుకున్నాను తప్ప ఇంకా నేను మళ్ళీ పెట్టుకోలేదు, పెట్టుకుందామన్న ఆలోచన కూడా రాలేదు. అందుకే ఈసారి ఖచ్చితంగా మళ్ళీ గుర్తు పెట్టుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట చెవులీలు. నేను కూడా ఇంకా రెడీ అయిపోయి వచ్చిన తర్వాత వెళ్ళాలి. స్వీటీ అయితే మాత్రం చూస్తుంది, దానికి చెప్తున్నానండి అల్లరి చేయకు, గుడికి వెళ్ళి వస్తున్నామంటే అది ఊరుకుంటుందిలేండి, గుడికంటే ఇంకేం అనదు, వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రసాదం తీసుకొస్తాం కదా, అది పెట్టాలన్నమాట అండి. వచ్చి రాగానే అడుగుతుంది, అందుకోసం గుడికంటే చాలండి, సైలెంట్ అయిపోతుంది. స్వీటీతో ఇంకా అంత ఇబ్బంది ఉండదండి. పాపం మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వరకు రాకపోయినా ఏం పట్టించుకోదు. అదే లేట్ అవుతే మాత్రం అప్పుడు ఏడుస్తూ ఉంటుంది అన్నమాట. ఎవరో ఒకరు ఉండాలి ఇంట్లో.
ఇంక చౌలీలు పెట్టేసుకున్నాను. ఇంక పెట్టేసుకుని ఇంకా వాచి కూడా పెట్టేసుకొని ఇంకా పౌడర్ అయితే మాత్రం రాయట్లేదులేండి, ఎందుకంటే ఫేస్ బాగాలేదు కదా నాకు, కొంచెం ఎలర్జీ వల్ల. చూసారా ఫేస్ అంతా డిఫరెన్స్ అయిపోయింది. ఎలర్జీ ఏ ముహూర్తాన్ని పట్టుకుందా కానీ ఇంకా ఎలర్జీ అనే కదండి నాకు వేలికి రావడము, తర్వాత హెల్త్ చాలా డిస్టర్బ్ అవ్వడం, ఇంక ఈ ఫేస్ కూడా అలాగే తయారైందండి. ఇంకా అందుకే పౌడర్ కూడా రాయడం మానేశాను, కొన్ని రోజుల వరకు రాయకూడదు అనుకున్నా. కానీ ఇప్పుడు ఎండ వల్ల చెమట పట్టేస్తుందండి బాగాను, చాలా విపరీతంగా పట్టేస్తుంది. కొంచెం గాలి లేకపోతే చాలు ఫ్యాన్ తిరుగుతుంది, అయినా సరే చెమటలు చూసారు ఎలా పట్టేస్తున్నాయండి. అసలు ఎండ మాత్రం గుమాయించేస్తుంది ఎండ వల్ల. ఇంకా మామూలుగానే నాకు కొంచెం గాలి లేకపోయినా సరే అలా పట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఎండకైతే ఇంకెలా ఉంటుందో చూడండి. అందుకే నేను శారీ కూడా కట్టుకోకపోవడం, కట్టుకుందాం అనుకున్నాను కానీ కట్టుకోవాలనిపించింది, టెంపుల్కి కదా వెళ్ళలేదు అని, కానీ కాకపోతే ఉండలేక ఇంకా కట్టుకోలేదు. ఇంకా లైట్గా లిప్స్టిక్ మాత్రం వేసేసుకున్నాను. ఎక్కువ మాత్రం వేయనండి, లైట్గా మాత్రం వేస్తాను, కనిపించి కనబడలేనట్టుగా మాత్రమే వేస్తాను. ఎందుకంటే ఎక్కువగా ఉన్న నాకు ఇష్టం ఉండదు కూడాను, ఇంకా అందుకోసమని లైట్గా వేసేసుకొని. ఇంకా ఇక్కడ చూసారా వైట్గా వచ్చేసింది, క్రీమ్లే రాస్తున్నాను కదండి, అదే అండి ఎలర్జీ పోవడానికి. దానివల్ల ఏమో ఇంకా బ్లాక్ కూడా వచ్చేసింది ఫేస్ కూడాను, నా ఫేస్ అయినా అనిపించేలా అయిపోయిందండి, ఎలర్జీ అంతవరకు వచ్చిందన్నమాట. ఇంకా ముక్కు పుడక మాత్రం పాత తీసేసి ఇంకోటి పెడుతున్నానండి, పాతది కలర్ పోయింది కదని. ఇంకా తను జనపతులు తీసుకొస్తే బాయిల్ చేయమన్నారు, వెళ్ళేటప్పుడు తింటూ వెళ్దాంలే అని అంటే అక్కడ తిందామన్నారు. ఇంకా అందుకే బాయిల్ చేసి ఇలా కవర్లో పెట్టేద్దామని ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత పొత్తులు తీసి ఇదిగోండి ఇలా ప్లేట్లో పెట్టాను. చల్లారాక ఇంకా కవర్లో వేసి పెట్టేద్దాం కదని, ఇంకా వెళ్తూ తింటా ఉంటే బాగుంటుంది కదండి. ఇంకా ఇలా కవర్లో వేసాను. ఇంక వెళ్ళేటప్పుడు పట్టుకు వెళ్తాను కవర్లో, ఇంకా మళ్ళీ కవర్లో పెట్టాను. మళ్ళీ బయలుదేరాం వాడపల్లి వెళ్ళడానికి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి. ఇది బ్యారేజ్ అండి, మన బ్యారేజ్ మీద అక్కడ పక్కనే హాస్పిటల్ ఉంది కదా కొత్తది, ఇంకా పక్కనే రైల్వే స్టేషన్. ట్రైన్ కనిపిస్తే చాలండి నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ఇష్టం అండి ట్రైన్ అంటే, చూడగానే ఎక్కడలేని ఆనందం వస్తుంది అన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇలా బయలుదేరాము. ఇంకా మెయిన్ రోడ్ వచ్చాం కదా, మెయిన్ రోడ్డే అదే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదండి మన కాకినాడలోనే. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుందండి, అన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ చూస్తే ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటానే ఉంటారు కదా, ఎక్కువ జనం ఉంటారండి బాగాను. హాస్పిటల్ కదా, ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది కూడాను. ఇంక ఇలా ఉంది ఇక్కడికి ఇదంతా ఇచ్చారు చూసారు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉందండి. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా అలా ఇంకా ఇంకా వెళ్తూనే ఉన్నాము. దూరం కూడా కదండి మన కాకినాడ నుంచి వాడపల్లి. ఇదిగోండి ఇక్కడ జగన్నాథపురం ఘాటి దగ్గరికి వచ్చి ఇక్కడ ఆగామటండి. ఎందుకు అనుకుంటున్నారా, నేను 7 వారాలు వ్రతం చేసిన పిండి దీపాలు ఉన్నాయి కదండి, అవి వాటర్లో వేద్దామని అందులో కలపడానికని అక్కడ వచ్చి వేసేసి మళ్ళీ బయలుదేరమాట. అది తీసి వేసేటప్పుడు తీయడం మర్చిపోయాను. ఇక వచ్చే దారిలోనే ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వారు ఉన్నారు చూసారా. వెళ్ళే దారిలో అన్ని టెంపుల్సే కనబడ్డాయండి అన్నీ మనకి. ఇంకా ఆంధ్ర అంటే ఇంకా అన్ని తెలుగు దేవుళ్ళు ఎక్కువ ఉంటాయి కదా మనకి. ఇంకా ఎక్కడ చూసినా సరే ఇంకా దేవుడు తెలుగు గుళ్ళోనే తీద్దాం అనుకునేసరికి తను స్పీడ్గా వెళ్ళనివ్వడం వల్ల, తీసుకువెళ్ళడం వల్ల తీయటానికి అవ్వలేదండి. ఇంకా స్లోగా వెళ్ళినప్పుడు మాత్రమే అలా తీసాను. ఇంక ఇదిగోండి, ఇంకా ఇలాగ అలా వస్తూ ఉంటే ఇంకా దగ్గరలో దగ్గరలో ఉన్నాములేండి, ఇంకా వచ్చేస్తున్నాం కూడాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియో పెడతానండి. వాడపల్లి వెళ్ళిన దర్శనం చేసుకున్న తర్వాత వీడియో ఇంకా నెక్స్ట్ డే వస్తుంది అండి. ఇప్పుడు అంటే కొంచెం పెట్టాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, చూడడానికి కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, నేను ఎక్కువ పెట్టలేదు, కొంచెమే పెట్టాను. కానీ ఇక్కడ మొత్తం పల్లెటూరు వాతావరణం ఉంది చూసారు. మేము వెళ్ళిన సైడ్ మొత్తం పల్లెటూరు అండి. వేలంగని ఇంకా ఇలా రామచంద్రపురం ఇవన్నీ తగులుతాయి కదండి. ఇంకా మొత్తం అంతాను.
ఉంటానండి.